నమస్తే అండి, నా పేరు శివకోటి అప్పారావు. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే పరిహేలి అపహేలి. ఇంగ్లీష్లో పరిహేలిని పెరిహేలియన్ అని పిలుస్తాం, అపహేలిని అఫేలియన్ అని పిలుస్తాం. అంటే పరిహేలి అంటే అర్థం ఏంటి అంటే సూర్యునికి భూమికి మధ్య గల కనిష్ట దూరాన్ని అంటే మినిమం డిస్టెన్స్ని ఏమని పిలుస్తాము అంటే పరిహేలి అని పిలుస్తాం. అంటే సూర్యుడు చుట్టూ భూమి ఒక వర్తులాకారంలో తిరుగుతుంది. తిరిగేటప్పుడు ఒకసారి ఏమవుతుందంటే దగ్గరగా వస్తుంది, ఒకసారి ఏమవుతుందంటే దూరంగా వెళ్తుంది. ఆ దగ్గరగా రావడాన్ని ఏమని పిలుస్తామంటే పరిహేలి అంటాం. సూర్యునికి భూమికి మధ్య గరిష్ట దూరాన్ని ఏమని పిలుస్తామంటే అపహేలి అని అంటాం. ఇది అంటే ఇది ఏమైంది, ఇది పరిహేలి అయింది. ఇదేంటి అనేసరికి అపహేలి అవుతుంది కదా. అంటే సూర్యునికి భూమికి మధ్య కనిష్ట దూరం మినిమం డిస్టెన్స్ పరిహేలి, గరిష్ట దూరం అనేసరికి అపహేలి అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఇది లాస్ట్ టైం ఎక్కువగా అడిగేవాడు, చాలా ఎగ్జామ్స్లో అడిగేవాడు. అంటే ఈ మధ్యకాలంలో ఎందుకో మరి నాకైతే అర్థం కాలేదు, కానీ దీని మీద బిట్లు తక్కువగానే వచ్చాయి. కానీ ఇది చాలా ఇంపార్టెంట్. ఇది గుర్తుపెట్టుకున్న విధానం ఏంటి అంటే, ఎవరైనా మిమ్మల్ని అభిమానించి ప్రేమించారు అనుకోండి, వాళ్ళకి ఏమవుతారు, మీరు దగ్గర అవుతారు. మీకు అర్థమైంది కదా. అంటే ప్రేమిస్తే ఏమవుతారు, దగ్గర అవుతారు. అదే ప్రేమిస్తే ఏ హేలి, పరిహేలి. ఎవరైనా మిమ్మల్ని అపహాస్యం పాలు చేశారనుకోండి, వాళ్ళకి మీరు ఏమవుతారు, దూరం అవుతారు. అదే అపహేలి అన్నది గుర్తుపెట్టుకోవాలి. ఓకే కదా, రైట్. అయితే పరిహేలి ఏ రోజు ఏర్పడుతుంది, అపహేలి ఏ రోజు ఏర్పడుతుంది అంటే, ఎవరైనా మిమ్మల్ని అపహాస్యం పాలు ఎప్పుడు చేస్తారు అంటే కష్టపడి పనిచేసినప్పుడు అపహాస్యం పాలు చేస్తారా, లేదా అనుకుంటే జులైగా తిరిగేటప్పుడు అపహాస్యం పాలు చేస్తారంటే సింపుల్గా చెప్పచ్చు. ఎలాగా, జులైగా తిరిగేటప్పుడే మిమ్మల్ని అపహాస్యం పాలు చేస్తారు. కాబట్టి అపహేళ అనేది ఏ నెలలో ఏర్పడుతుంది అంటే జూలైలో ఏర్పడుతుంది. సింపుల్గా చెప్పాలంటే పక్కనే ఇది జూలై అనేసరికి ఏంటంటే నాలుగు రోడ్ల జంక్షన్ల మధ్య ఉంటాడు కదా జూలై అనేవాడు, అదనమాట. ఆ విధంగా గుర్తుపెట్టుకున్న విధానం. నేను అది అలాగ ఉండాలని రూల్ ఏం లేదు, జనరల్గా చెప్తున్నాను. సో ఇది చూసుకోవాలి. జూలై 4 ఏం ఏర్పడింది అంటే అపహేలి ఏర్పడుతుంది కదా. అందులో ఒక 6 నెలలు తీయండి. జూలై ముందే ఏముంటుందంటే June, May, April, March, February, జనవరి. అంటే పరిహేలి ఏ రోజు ఏర్పడుతుంది అనేసరికి జనవరి 3వ తేదీన ఏర్పడుతుంది. ఇది మీరు చూసుకోవాలి. సింపుల్గా చెప్పాలి అంటే సూర్యునికి భూమికి మధ్య గల కనిష్ట దూరాన్ని ఏమంటామంటే పరిహేలి అంటాం. సూర్యునికి భూమికి మధ్య గల గరిష్ట దూరాన్ని ఏమని పిలుస్తామంటే అపహేలి అని పిలుస్తాం. అపహేలి ఏ రోజు ఏర్పడుతుంది అంటే అపహాస్యం ఎవరవుతారు అంటే జులైగా తిరిగేవాడు అవుతాడు. కాబట్టి అది జూలై నెల. జూలై ఎక్కడ ఉంటాడంటే 4 రోడ్డు జంక్షన్లో ఉంటాడని చెప్పుకుంటాం. అదే జూలై 4th. ఆ తర్వాత జూలై నుంచి ఒక 6 నెలలు తీస్తే ఏమైందంటే జనవరి 3వ తేదీన ఏర్పడుతుంది. ఏది అంటే పరిహేలి. పరిహేలి అంటే ప్రేమిస్తే దగ్గర అవుతాం, అపహేలి అంటే అపహాస్యం పాలు చేస్తే దూరం అవుతాం అని చెప్పుకోవచ్చు. ఓకేనా? ఈ పరిహేలి కాలంలో సూర్యునికి భూమికి మధ్య దూరం ఎంత అనేసరికి ఇది మనం జనరల్గా అయితే కంఠస్థాలు పెట్టివచ్చు, కానీ అలా కాకుండా జనరలైజ్ చేసుకొని చూసుకున్నారనుకోండి మీరు, మనం భారతదేశాన్ని ప్రేమించబట్టే మనకేమొచ్చింది అనేసరికి స్వతంత్రం వచ్చింది. ఆ స్వతంత్రం ఎప్పుడు వచ్చింది అనేసరికి 1947లో వచ్చింది. మీకు అర్థమైంది కదమ్మా? రైట్. అయితే భారతదేశం ఎప్పుడు అపహాస్యం పాలయ్యింది అనేసరికి 1952లో అపహాస్యం పాలైంది. అదేంటి మేషారు అపహాస్యం పాలవడం ఏంటంటే 1952 నుంచే ఎలక్షన్లు స్టార్ట్ అయ్యాయి. డబ్బులకి, కులాలకి, మందుకి ఓట్లేయడం మొదలుపెట్టాం మనం. మీకు అర్థమైంది కదా? రైట్. అంటే ప్రేమిస్తే అంటే ఏంటది? పరిహేలి. అపహాస్యం పాలు ఎప్పుడు? 1952. ఇందులో కామన్గా ఉన్నవి ఏంటి అనేసరికి 9 19 కామన్గా ఉంది. అలా అని చెప్పేసి 19 మొత్తం చెరిపకూడదు. ఈ 9 తీసేయండి, ఈ రెండింటిని కొట్టేయండి. మిగిలింది ఎంత అంటే 147, తర్వాత ఎంత అనేసరికి 152. డిస్టెన్స్ ఏది మెషర్ అంటే ఎంకేఎం. ఎంకేఎం అంటే ఏంటి? మిలియన్ కిలోమీటర్స్. అది గుర్తుపెట్టుకోవాలి. అర్థమైంది కదా? రైట్. అంటే పరిహేలి కాలంలో సూర్యునికి భూమికి మధ్య దూరం ఎంత అంటే 147 మిలియన్ కిలోమీటర్స్. అలాగే అపహేలి కాలంలో సూర్యునికి భూమికి మధ్య దూరం ఎంత మెషర్ అనేసరికి 152 మిలియన్ కిలోమీటర్స్. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా దీని యావరేజ్ డిస్టెన్స్ ఏది మెషర్ అనేసరికి what is the average distance in between sun and earth అని అడిగారు అనుకోండి. యావరేజ్ అంటే ఏంటి? సరాసరి. సరాసరి సూత్రం ఏంటి? రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. రాసుల మొత్తం ఎంత ఇక్కడ? 9 9 2. రాసుల సంఖ్య ఎంత? 1 2. ఇలా 2. దీంతో ఏం చేస్తాం? భాగించండి. 2 14 ఎంత అవుతుంది? 28 అయింది. 29లో 28 తీస్తే 1 9. 2 9 ఎంత? 18.
1 చుక్క 0 2 5లు ఎంత? 10. 10లోంచి 10 తీస్తే ఎంత? 0. ఎంత వచ్చింది యావరేజ్ డిస్టెన్స్? 149.5 million kilometres. దాన్ని 149.5 అంటే ఎంత రాయొచ్చు మనం? 150 రాసుకోవచ్చు. మీకు 34.5 వచ్చాయనుకోండి, ఎన్ని మార్కులు వేస్తారు? 35 వేస్తారు. 37.5 వస్తే 38 వేస్తారు కదా. అలాగే 149.5 మిలియన్ కిలోమీటర్స్ లేదా అనుకుంటే 150 మిలియన్ కిలోమీటర్స్. దీన్ని కోట్లలోకి మనం అనువదించామనుకోండి 15 కోట్ల కిలోమీటర్లు. ఎన్ని కోట్లది? 15 కోట్ల కిలోమీటర్లు అని చెప్పచ్చు. This is one topic. మీకు అర్థమైంది కదా? రైట్. ఇలా మీరు చూసుకోండి. ఫస్ట్ ఓ డయాగ్రామ్ ద్వారా వెళ్ళండి. మీరేమి కంఠస్థాల పుస్తకాల మీద ఎక్కువ ఆధారపడకండి. డయాగ్రామ్ ద్వారా జియోగ్రఫీ చాలా వరకు చదవచ్చు. ఇది పరిహేలి. పరిహేలి అనేసరికి ఎప్పుడది? ఏ నెలలో? జనవరి 3. డిస్టెన్స్ ఎంత? 147 మిలియన్ కిలోమీటర్స్. గుర్తుపెట్టుకున్న విధానం ఏంటది? పరిహేలి అంటే ప్రేమ. ప్రేమ అంటే మీరు ఇంకో విధంగా వెళ్ళిపోకండి. మీకు అర్థమైందా? తల్లిదండ్రుల ప్రేమ, అన్న చెల్లెల ప్రేమ, అర్థమవుతుంది? అక్క తమ్ముళ్ళ ప్రేమ ఉంటుంది కదా, ఆ ప్రేమ అన్నమాట. నేను చెప్పింది ఇంకో ప్రేమ కాదు. సో పరిహేలి అనేసరికి ప్రేమ. ప్రేమిస్తే మనం ఏమవుతాం? దగ్గర అవుతాం. మనం ప్రేమించబట్టే భారతదేశానికి 1947లో ఏమొచ్చింది? స్వతంత్రం వచ్చింది. అందులో 9 మనం ఏం చేసామంటే తీసాం, 147 మిలియన్ కిలోమీటర్స్. తర్వాత జనరల్గా చెప్పాను నేను, ఎవరైనా కష్టపడి పని చేయకపోతే ఎవరైనా వాళ్ళని ఏదో ఒకటి అంటారు, అంటే అపహాసం పాలు చేస్తారు. అపహాసం పాలు ఎవరిని చేస్తారు అనేసరికి కష్టపడి పని చేస్తున్నా జులాయిగా తిరిగేవాడినా, జులాయిగా తిరిగేవాడిని కష్టపడి పనిచేసేవాడిని అయితే ఎవడు అనరు. మీకు అర్థమైంది కదా? రైట్. అంటే కష్టపడి పని చెయ్యని వాడే జులాయిగా తిరుగుతాడు. ఆ జులాయి అనేసరికి వాడిని అపహాసం పాలు చేస్తారు. అంటే అపహేళి అనేసరికి ఏ రోజు ఏర్పడుతుంది అంటే జూలై 4 ఏర్పడుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. అర్థమైంది కదా? రైట్. ఎన్ని రోడ్ల జంక్షన్లో ఉంటాడని చెప్పాను? 4 రోడ్ల జంక్షన్లో ఉంటాడు. అంటే జూలై 4 అనేసరికి అపహేలి అని చెప్తాం. ఓకే కదా? రైట్. ఎంత డిస్టెన్స్ అనేసరికి 152 మిలియన్ కిలోమీటర్స్. అంటే ఎలా గుర్తుపెట్టుకుంటామంటే 1947లో ప్రేమిస్తే మనకి స్వతంత్రం వచ్చింది. 1952లో మనకి జనరల్ ఎలక్షన్స్ జరిగాయి. యాక్చువల్గా 1951, 52 జనరల్ ఎలక్షన్స్ అని చెప్పాలి. ఇక్కడ చివరిది కాబట్టి 1952 అని చెప్పాను. ఆ రోజు మన దేశం అపహాస్యం పాలవడం మొదలైంది. సో 152 తీసుకున్నాం, 147 తీసుకున్నాం. సూర్యునికి భూమికి మధ్య యావరేజ్ డిస్టెన్స్ ఎంత అంటే, యావరేజ్ సూత్రం ఏంటి? రాసులు మొత్తం బై రాసుల సంఖ్య. 147 ప్లస్ 152 299 వచ్చింది. బై 2 చేసాం. బై 2 చేయగానే ఎంత వచ్చింది? 149.5 కిలోమీటర్స్ వచ్చింది, మిలియన్ కిలోమీటర్స్ వచ్చింది. తర్వాత దాన్ని ఎంత అని వేసుకున్నాం అనేసరికి 150 మిలియన్ కిలోమీటర్స్ అని రాసుకోవచ్చు. ఎంకేఎం అంటాం, అంటే మిలియన్ కిలోమీటర్లు. దాన్ని సింపుల్గా ఈ 150 మిలియన్ కిలోమీటర్స్ని కోట్లలో ట్రాన్స్ఫర్ చేస్తాం అనుకోండి, మార్చామనుకోండి, ఎంత అవుతుంది అనేసరికి 15 కోట్లు అవుతుంది.
అర్థమైందా? మీరు ఒక చిన్న పేపర్ మీద లేకపోతే ఒక చార్ట్ మీద ఇలా బొమ్మేసి ఇంట్లో అంటించుకుంటే చాలు, రూమ్లో అంటించుకున్నా సరిపోతుంది అది. ఓకేనా? రైట్. ఇంకా గుర్తుపెట్టుకున్న విధానం ఏది అంటే, వివేకానంద స్వామి పేరు విన్నారు కదా, రైట్. ఆయన పుట్టినరోజు ఏమైనా ఐడియా ఉందా మీకు? చాలామందికి తెలుసు, కానీ కొంతమంది తెలియదు అనుకోండి. జనవరి 12 పుట్టాడు ఆయన, జనవరి 12. అందుకే యువజన దినోత్సవం జరుపుకుంటాం. జనవరి 12 అనేసరికి ఆయన సూర్యుడు లాంటివాడా, చంద్రుడు లాంటివాడా? ధైర్యంగా ఉంటాడా, పిరికి వల్ల ఉండమంటాడా? ఆయన ఏమని సలహా ఇస్తాడు మనకు, ఏమని మెసేజ్ ఇస్తాడు ఆయన? బతికితే కింగ్లా బతకమని చెప్తాడు, అవునా కదా? అంటే ఆయన ఎవరు? చంద్రుడు లాంటివాడు కాదు, భగభగమండే సూర్యుడు లాంటివాడు, అవునా కదా? ఈ జనవరి 12 ఉంది కదా, ఆ 12 అనేసరికి 1 2 కలపండి, ఏమైంది అది? జనవరి 3. అంటే జనవరి 3 అనేసరికి సూర్యుడు మనకి ఏమయ్యాడు? దగ్గరగా వచ్చాడు. యాక్చువల్గా సూర్యుడు రాలేదు, భూమి వెళ్ళింది. అదే వివేకానంద స్వామి ఏ రోజు చనిపోయాడో తెలుసా మీకు? జూలై 4న చనిపోయాడు. అంటే సూర్యుడు ఏమయ్యాడు మనకి? దూరం అయిపోయాడు. అర్థమవుతుందా? రైట్. అదే రోజు చనిపోయిన మరొక మహానుభావుడు ఎవరు అంటే పింగళ వెంకయ్య. పేరు విన్నారైనా? త్రివర్ణ పతాకాన్ని తయారు చేశారు. అంటే సంవత్సరాలు వేరు, రోజు ఒకటే. అదే రోజు పుట్టిన మరొక హీరో ఎవరో తెలుసా? అల్లూరి సీతా రామరాజు గారు, జూలై 4న పుట్టారు. ఓకేనా? Thank you very much. Thank you very much.